Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము ముల్లంగి ఫ్రై చేసుకుందామండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ముల్లంగి అంటేనే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఈ విధంగా చేశారంటే ఇష్టంగా కూడా తినేస్తారు. మీరు చెప్పేంతవరకు ఇది ముల్లంగి ఫ్రై అని కూడా తెలియదండి. క్యారెట్ ఫ్రై ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది చపాతీలేకి, రైస్లేకి చాలా బాగుంటుందండి. మనం వీక్లీ టూ టైమ్స్ ముల్లంగి తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు మనము ముల్లంగి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను హాఫ్ కేజీ ముల్లంగి తీసుకున్నాను. ఈ విధంగా పీలర్ తీసేసుకునేసి బాగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ముల్లంగిని ఈ విధంగా తురిమేసుకుందాం మనము. ఈ విధంగా ముల్లంగినంతా తురిమేసుకుందామండి మనము. ఇప్పుడు తురుముకున్న ముల్లంగిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర కూడా కొద్దిగా వేసేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసేసుకుందాము. అలాగే కరివేపాకు కొద్దిగా వేసేసుకునేసి బాగా ఆనియన్ వేయించుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకునేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనము తురుము పెట్టుకున్న ముల్లంగి తురుముని ఇందులోకి వేసేసుకుందాము. వేసేసుకునేసి అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకుండేసి ఇప్పుడు మనకు సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాము. నేనైతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకునేసి టూ మినిట్స్ పాటు మగ్గనివ్వాలండి. మనకు ముల్లంగిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే బాగా మగ్గిపోతుంది. త్వరగా కూడా మగ్గిపోతుందండి ముల్లంగి. టూ టైమ్స్ పాటు ఇట్లా మూత తీస్తూ కలుపుకుంటూ మగ్గించుకోవాలండి.
తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసేసుకోవచ్చండి ముల్లంగి ఫ్రై. ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూను కారం వేసేసుకుందాము. మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. కలుపుకుండేసి మళ్ళీ మూత పెట్టేసుకుండేసి వన్ మినిట్ పాటు మగ్గనిద్దామండి. అలాగే ముల్లంగి ఫ్రైకి కారం అంతా పడుతుంది. అంతే అండి, ముల్లంగి ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ముల్లంగి ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుండేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుండేసి సర్వ్ చేసేసుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా ముల్లంగి ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ చపాతీలోకి చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను.